Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam డాట్ కామ్కి లాగిన్ కాగలరు. ఈరోజు చాలామంది స్త్రీలు కూడా మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, స్తన సౌందర్యాన్ని పెంచుకోవడానికి ఏదైనా చిట్కాలు ఉంటే చెప్పమని. ఈరోజు చాలామంది స్త్రీలు కూడా ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా స్త్రీలు ఆకర్షించబడడానికి, పురుషులను ఆకర్షించబడేలా చేయడానికి స్తన సౌందర్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ సౌందర్యాన్ని చాలా వరకు కూడా పొందలేని వాళ్ళు, అంటే బా బోల్డ్గా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో అంటే వాళ్ళు ఏం చేస్తారంటే సాటి మహిళలతో కంపేర్ చేసుకుంటూ మాకు ఇలా లేదే అని చాలా మంది కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఎన్నో రకాల ప్రయోగాలు కూడా చేసిన వాళ్ళు కూడా ఉంటారు. కొంతమంది సర్జరీలకు చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉంటారు. అయితే ఇలాంటి సందర్భంలో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. మీ మీకు అంటే స్త్రీలలో ఎవరికైనా సరే ఈ స్తన సౌందర్యం అనేది సరిగా లేనట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను రెండు నెలలు కనుక ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించినట్లయితే మంచి స్తన సౌందర్యాన్ని, ఆకృతిని, బిగువుని కూడా పొందడానికి చక్కగా ఉపయోగపడుతుంది. సో ముఖ్యంగా నేను చెప్పే విషయం ఒక విషయం మాత్రం చాలా మంది గుర్తుపెట్టుకోండి. ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ముందుగా డిప్రెషన్కి గురి అవ్వడం అనేది జరగకూడదు. అంతేకాకుండా ఎక్కువగా ఫ్యాట్ కంటెంట్ ఉన్నటువంటి, ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఫుడ్ను ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. దాంతో పాటుగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండాలి. దీనివల్ల మీకు మంచి స్తన సౌందర్యం, అంతేకాకుండా కొంతమందికి జాలువారుతున్నట్టుగా అంటే స్తనాలు అనేది కింది జారిపోతున్నట్టుగా ఉంటాయి. ముఖ్యంగా ఈ సమస్య మ్యారేజ్ అయిన స్త్రీలలో పిల్లలు పుట్టిన తరువాత ఈ సమస్య చాలా మందిలో ఏర్పడుతుంటుంది. అలాంటి వాళ్ళు కూడా ఈ చిట్కాను ఫాలో అవుతూ కొద్దిపాటి వ్యాయామాలు, చిన్న చిన్న బ్రెస్ట్ ఎక్సర్సైజ్లు చేయడం వల్ల, బ్రెస్ట్ ఎక్సర్సైజ్ అంటే చాలా వరకు కూడా యూట్యూబ్లో కానివ్వండి, గూగుల్లో కానీ చాలా వరకు వస్తుంటాయి. అవి ఫాలో అవుతున్నట్లయితే మంచి బిగువును కూడా మీరు పొందవచ్చు. ఇప్పుడు ఆ చిట్కా ఏంటి, అది ఎలా యూజ్ చేయాలని ఇప్పుడు తెలుసుకుందాం. చాలా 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 సింపుల్ చిట్కా. మీరు చూస్తున్నది దుష్టుపు తీగ, ఓకేనా? ఈ దుష్టుపు తీగ అనేది దాదాపుగా అన్ని ప్రాంతాల్లో కూడా అవైలబుల్గా ఉంటుంది, అన్ని సీజన్లలో కూడా ఉంటాయి ఇవి. అయితే ఇప్పుడు మనం వాడాల్సిన దుష్టుపు తీగ ఆకు కాదు, ఆ కాయ కాదు, ఈ చెట్టు యొక్క వేరుని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ చెట్టు యొక్క వేరుని తవ్వి తీసి శుభ్రంగా కడిగి దానిని ఒక చెంచాడు నెయ్యిలో వేసి మెత్తగా నూరాలి, ఓకేనా? దుష్టుపు తీగ అనేటివి మనం చూస్తే ఈజీగా గుర్తుపడతాము. ఆకు కూడా తెంపితే పాలు కూడా కారుతూ ఉంటాయి. సో దాని యొక్క వేరుని తీసి వేరుని శుభ్రంగా కడిగి, ఓకే, ఒకటి లేదా రెండించులంత వేరు, ఓకే, ఒక రెండు ఇంచులు కొద్ది కొద్ది మోతాదులో తీసుకొని దాన్ని కొద్దిగా మంచి నెయ్యి వేసి మెత్తగా నూరి స్తనాలపై కుడివైపు ఉన్న రొమ్మును ఎడమవైపుకు తిప్పుతున్నట్టుగా, అంటే రౌండ్గా మర్దన చేయాల్సి ఉంటుంది. కుడివైపు ఉన్న రొమ్ము రొమ్ముకేమో ఎడమవైపుకు తిప్పుతున్నట్టుగా, అదేవిధంగా ఎడమవైపు ఉన్న స్తనానికి కుడివైపుకు తిప్పుతున్నట్టుగా ఇలా ఐదు నుండి పది నిమిషాల పాటు ఒక్కొక్క సైడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కనుక చేసుకుంటూ మంచి ఫుడ్ కనుక ఫాలో అవుతున్నట్లయితే తప్పకుండా స్తన సౌందర్యం అనేది పెరుగుతుంది. సో తప్పకుండా ఈ చిట్కా ఈ చిట్కా మేము ఇంత ముందు కూడా కొంతమంది చెప్పాము, దీనివల్ల కూడా కొంతవరకు రిజల్ట్ వచ్చిందని మాకు చెప్పడం వలన ఈ చిట్కాను ముందు తీసుకోవడం జరిగింది. చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఎవరైనా సరే ఇలాంటి సమస్య బాధపడుతున్నా లేదంటే జాలు వారుతున్నట్టుగా ఉండి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఈ చిట్కాను అప్లై చేసిన తర్వాత టైట్గా ఉన్నట్టుగా కట్టి పెట్టాలి. అంటే ఏదైనా క్లాత్తో కానివ్వండి, మరే ఇతర వస్త్రాలతో కానివ్వండి, జారిపోకుండా టైట్గా కట్టి పెట్టడం వల్ల బిగుతుగా మారే అవకాశం ఉంటుంది. సో ఈ చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఉపయోగించండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఏ అంటే స్త్రీలలో ఎవరికైనా సరే, అంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పవచ్చు, ఎందుకంటే నా ఛానల్ చాలా వరకు స్త్రీలు కూడా చూస్తూ ఉంటారు. సో వాళ్ళలో ఎవరైనా సరే మీ సమస్య బాధపడుతూ ఉన్నా, మీ ఫ్రెండ్స్ బాధపడుతున్నా వాళ్ళకి సజెస్ట్ చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మరిన్ని సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. నేరుగా మమ్మల్ని కలవాలనుకుంటే మా యొక్క address doctor T Narsaiah, Ramu clinic opposite Anitha hospital, Huzurabad road, Parakala. Friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.